Telugu రాష్ట్రాల్లో పలు చోట్ల వర్ష బీభత్సం కనిపిస్తోంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్ష తీవ్రత ఎక్కువగా ఉంది, రెయిన్స్ ఎఫెక్ట్ ఎలా ఉన్నాయో చెప్పడానికి టీవీ నైన్ ప్రతినిధులు రెడీగా ఉన్నారు. ఎస్, విజయవాడ నుంచి క్రాంతి ఉన్నారు, విశాఖ నుంచి కాజా ఉన్నారు, వరంగల్ నుంచి మా ప్రతినిధి పెద్దీష్ లైవ్ లో ఉన్నారు. ముందుగా విజయవాడ క్రాంతి దగ్గరికి వెళ్దాం. క్రాంతి, విజయవాడలో ఉదయం నుంచి కూడా కుండపోత వర్షం కురుస్తూనే ఉంది. చాలా రోడ్లు, కాలనీలు జలమయమైపోయిన పరిస్థితి. ప్రస్తుతం ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? అధికారులు ఎంతవరకు అప్రమత్తంగా ఉన్నారు?
బెజవాడని భారీ వర్షం ముంచెత్తిందనే చెప్పాలి. ఉదయం నుంచి కూడా దాదాపు రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. రాత్రి నుంచి నాన్ స్టాప్ గా వర్షం కురుస్తూనే ఉంది. లోతట్టు ప్రాంతాలు జలమయం అవడమే కాదు, ప్రధాన రహదారులైన ఏలూరు రోడ్, విజయవాడ రోడ్ మొత్తం అన్ని కూడా జలమయమైపోయాయి. దాంతో పాటు భారీ వర్షాలతో కొండ చర్యలు విరుగుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రజెంట్ మనం మొగల్రాజపురంలో ఉన్నటువంటి అమ్మ కళ్యాణ మండపం దగ్గర ఉన్నటువంటి ఇళ్ల దగ్గర ఉన్నాము. దాదాపు ఇక్కడ భారీ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడడంతో నాలుగు ఇళ్లన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైపోయాయి. అందులో దాదాపు నాలుగు ఫ్యామిలీలు ఉన్నాయి. మొత్తం ఇప్పటి వరకు కూడా ఆరుగురిని పోలీసులు రెస్క్యూ చేశారు. మరో ఇద్దరు కొండ చర్యల కింద విరిగి పడ్డటువంటి కొండ చర్యల కిందే ఉన్నారు. వారి పరిస్థితి ఎలా ఉంది అనే దానికి సంబంధించి అయితే ఆందోళన కొనసాగుతోంది. దాదాపు మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. కెమెరామెన్ విజువల్స్ చూపిస్తున్నాడు. ఏ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడ్డాయో మనం అర్థం చేసుకోవచ్చు. విజయవాడలో దాదాపు ఎయిటీ పర్సెంట్ ఇళ్ళన్నీ కొండ పైనే ఉంటాయి. కొండకు ఆనుకుని కొండ పక్కనే ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా వర్షాలు పడ్డ ప్రతిసారి కొండ చర్యలు విరిగిపడి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. చాలా సందర్భాలలో కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే దాదాపు ఇవాళ జరిగినటువంటి ప్రమాదం కూడా ఆ స్థాయిలోనే ఉంది. మనం క్లియర్ గా చూడొచ్చు, భారీ ఎత్తున టన్నుల బరువు ఉన్నటువంటి కొండ చర్యలు పెచ్చుల కింద విరిగిపడిపోయాయి. మనం అక్కడ విజువల్స్ చూస్తే గనక దాదాపు ఆ కొండ చర్యలు విరిగిపడితే గానీ ఎవరైనా కూడా బ్రతికేటటువంటి పరిస్థితి లేదు. అయితే తెల్లవారుజామున దాదాపు ఆరు గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా కూడా అంచనా వేస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు అలర్ట్ అయినప్పటికీ కూడా భారీ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడి ఉండడంతో దాని కింద ఎంతమంది ఉన్నారు ఏంటి అనే దానికి సంబంధించి కానీ వాళ్ళని బయటకు తీసేటటువంటి ప్రాసెస్ కానీ ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కొంతమేర బయట వైపుకు ఇల్లున్నటువంటి వైపు నుంచి ఒక ఆరుగురిని అయితే ఇప్పటి వరకు కూడా రెస్క్యూ చేశారు. మరో ఇద్దరు, ఒక నలభై ఏళ్ల ఒక పైబడినటువంటి ఒక మహిళ అండ్ అలాగే వేరే రాష్ట్రానికి చెందినటువంటి ఒక వ్యక్తి కొండ చర్యల కింద ఉన్నట్టు స్థానికులు చెప్తూ ఉన్నారు. వాళ్ళిద్దరికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ అయితే ఇక్కడ కొనసాగుతోంది. కొండ చర్యలు టన్నుల కొద్ది బరువు ఉండడంతో వాటిని తొలగించాలంటే ఖచ్చితంగా భారీ వాహనాలు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. దాంతో ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అలర్ట్ చేశారు. ఈ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడడం విజయవాడలో ఇదేమి మొదటిసారి కాదు. కొండ ప్రాంతాల్లో ప్రతిసారి వర్షం వచ్చిందంటే చాలు ఇదే పరిస్థితి కనిపిస్తోంది. రిటర్నింగ్ వాల్ కూడా ఇప్పటికే విరిగిపడ్డటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చాలా ప్రాంతాల్లో చిన్న చిత్తగా కొండ చర్యలు ఇప్పటికీ విరిగి పడుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లాకి ఎల్లో అలర్ట్ ఉంది. దాంతో రాత్రి నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతూనే ఉంది. మరో రెండు రోజుల పాటు ఇదే స్థాయిలో వర్షాలు పడతాయని చెప్పి అధికారులు చెప్పారు. మరోపక్క ఇంద్రకీలాద్రి అధికారులు అప్రమత్తమయ్యారు. ఇలాంటి ప్రమాదం జరగకుండా తాత్కాలికంగా ఘాట్ రోడ్డును అయితే మూసేశారు. ఇక్కడ పరిస్థితికి మనం చూస్తే కనుక దాదాపు ఆరుగురు అయితే సురక్షితంగా బయటపడ్డారు. కానీ మరో ఇద్దరి పరిస్థితి ఎలా ఉంది అనే దానికి సంబంధించి అయితే ఉత్కంఠ కొనసాగుతోంది. మనతో పాటు కొంతమంది లోకల్ నాయకులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడుతాం. సార్ చెప్పండి, ఈ స్థాయిలో ప్రమాదం జరగడం ఇదే మొదటిసారి కాదు, దీనికి పూర్తి స్థాయి పరిష్కారం లేదా అసలు విజయవాడలో?
ఖచ్చితంగా ఉంది. గతంలో ఇప్పటికి దాదాపుగా గత పదేళ్లలో ఇరవై మంది కొండ ప్రాంతాలు చనిపోయారు. దీనికి ముందుగానే గమనించి ఎక్కడైతే కొండ చర్యలు బలహీనంగా ఉన్నాయో వాటిని గుర్తించి అక్కడ రిటైనింగ్ వాల్స్ కట్టొచ్చు, లేదు అటువంటి తొలగించే అవకాశం ఉంది. కానీ ప్రమాదాలు జరిగినప్పుడు హడావుడి చేయడం తప్ప తర్వాత మాత్రం ఎవరూ పట్టించుకోవట్లేదు. దీనివల్ల వర్షం వచ్చిందంటే చాలు బిక్కు బిక్కుమంటి కొండ ప్రాంతాల్లో విజయవాడలో రెండు లక్షల మంది జనం ఉన్నారు దాదాపు. మరి అందుకనే దీని మీద ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా శ్రద్ధ లేనటువంటి అటు కార్పొరేషన్ కానీ ప్రభుత్వం కానీ రెవెన్యూ శాఖలు కానీ ఇవన్నీ ఉమ్మడిగా చేయాలి. ఇప్పటికైనా సరే ప్రాణాలతో బతికున్నటువంటి వాళ్ళని బయటికి తీసుకురావడానికి కావాల్సిన ప్రయత్నం చేసి వైద్యం అందించాల్సిన అవసరం ఉంది.
మరోపక్క మనం కొండ చర్యల దగ్గర చూస్తే కనుక చిన్న పాటి వాటర్ ఫాల్స్ కూడా ఏర్పడ్డాయి. ఎందుకంటే కొండ ఇది భారీ ఎత్తులో ఉంది. దాదాపు ఈ కొండ చుట్టూరు కొన్ని వేల ఇల్లు ఉన్నాయి. అటు మనం ఒకవైపు మాత్రమే ఉన్నాము, ఇటువైపు కాకుండా కొండ చుట్టూరు కొన్ని వందల మంది వందల ఇల్లు ఉన్నాయి, వేల మంది నివాసం ఉంటున్నారు. మనం ఇక్కడ ఉన్నటువంటి ఇల్లును చూస్తే కనుక ఒకవేళ భారీ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడితే ఇక్కడ నుంచి ఇళ్ల మీదకి వెళ్ళేటటువంటి ప్రభావం కూడా ఉంటుంది. దాంతో ప్రమాదాలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. పోలీస్ అధికారులు ఉన్నారు, వారితో మాట్లాడుతుంది. సార్, ఇప్పటి వరకు ఎంతమందిని రెస్క్యూ చేశారు ఏంటి?
ఒక ఐదుగురిని తీసామమ్మ బయటికి, ఐదుగురు తీసాం, హాస్పిటల్ పంపించాం, వాళ్ళు బాగానే ఉన్నారు. లోపల ఇంకొక ఇద్దరు ఉన్నారంటున్నారు. అది పెద్ద పెద్ద బండలు అవటం వలన ఇప్పుడు ఇప్పుడే జేసీబీ వచ్చింది. ఆ జేసీబీతో క్లీన్ చేస్తే కానీ దాంట్లో ఉన్నది లేని తెలియదు. ఎందుకంటే వీళ్ళంతా నార్త్ ఇండియా వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చి ఇక్కడ కూలి పనులు చేసుకునే ఉండేవాళ్ళు. సింగిల్ సింగిల్ రూమ్స్ ఉండటం వలన వాటిలో ఉంటున్నారు. ఎవరున్నారో ఎవరు లేరని కూడా తెలియదు. ఒక ఇద్దరు పర్సన్స్ మాత్రం ఉన్నారని చెప్తున్నారు. అది వెరిఫై చేసి చేస్తాం. ఇప్పుడు జేసీబీతో తీస్తే కానీ దాంట్లో ఉంది లేని తెలుస్తుంది మనకి.
సో ఇది పరిస్థితి. అయితే ఈ కొండ చర్యల కింద మరో ఇద్దరు ఉన్నారని స్థానికులు చెప్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తూ కంటతడి పెట్టుకుంటున్నారు. ఉదయం ఆరు గంటలకు ఫోన్ మాట్లాడాము, తర్వాత ఈ ప్రమాదం జరిగింది. వెంటనే రెస్క్యూ ఆపరేషన్ చేస్తే గనక వాళ్ళు ప్రాణాలతో బయటపడేటటువంటి అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అయితే పోలీస్ అధికారులు మాత్రం ఎంతమంది ఉన్నారు అనే దానికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ చేసి మొత్తం ఈ కొండ చర్యలు బయటకు తీస్తే గానీ తెలియదు అని కూడా చెప్తున్నారు. సో ఇప్పటికైతే క్రెయిన్ తో రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. దాదాపు ఆరుగురిని వరకు ప్రాణాలతో అయితే రెస్క్యూ చేసి బయటకు తీసుకొచ్చారు. మరో ఇద్దరికి సంబంధించి అయితే ఆందోళన కొనసాగుతుంది. అండ్ అలాగే దీనికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ చేస్తూనే చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల ప్రజలందరినీ కూడా ఖాళీ చేస్తున్నారు, మరోసారి ఇలాంటి ప్రమాదం జరగకుండా.
రైట్ రైట్ క్రాంతి, అది రామకోటి కొండ ప్రాంతం విరిగిపడ్డ ఘటన చూస్తున్నాము. భయపడ్డట్టే జరిగింది. అధికారులు ముందుగా సూచించిన సూచించినట్టే కొండ చర్యలు విరిగిపడడంతో నాలుగు ఇళ్లు ధ్వంసమైపోయాయి. ఇప్పటివరకైతే ఆరుగురిని రెస్క్యూ చేయగలిగారు. మరి లోపల ఇంకా ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బయట తీసే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి.